మా ఫ్రెండ్ ఒకడు ఈ మధ్య నాతో ఇలా అన్నాడు, Dwaraka నగరాన్ని నిర్మించింది శ్రీకృష్ణ భగవానుడు కాదురా అని. నేను చెప్పాను, అరే బాబు, Dwaraka నగరాన్ని నిర్మించింది శ్రీకృష్ణ భగవానుడేరా అని చెప్పా. మా ఫ్రెండు, కాదురా, శ్రీకృష్ణ భగవానుడు Dwaraka నగరాన్ని పరిపాలించాడు, అలాగే సముద్రం మధ్యలో కట్టడానికి ప్లాన్ ఇచ్చాడు, కానీ దాన్ని నిర్మించింది వేరే దేవుడురా అని చెప్పాడు. అయితే ప్రూఫ్ ఏంట్రా అని నేను అడిగా. మా ఫ్రెండు గూగుల్ చేయరా అని చెప్పాడు. నేను గూగుల్ చేస్తే గూగుల్ తల్లి ఇలా సమాధానం ఇచ్చింది, Dwaraka నగరాన్ని నిర్మించింది vishwakarma అనే దేవుడు అని సమాధానం ఇచ్చింది. ఆ సమాధానం చూశాక vishwakarma అయినా, బ్రహ్మ అయినా, విష్ణు అయినా, శివుడైనా అంతా శ్రీకృష్ణ భగవానుడే కదా, ఇందులో ఏముంది అని అనిపించింది. సర్లే ఈ స్టోరీ కూడా తెలుసుకుందామని మా ఫ్రెండ్ని, అరే నీట్గా చెప్పురా స్టోరీ అంతా అని చెప్పి అడిగా. మా ఫ్రెండు vishwakarma ఎవరు, Dwaraka నిర్మాణ రహస్యము ఇలా అంతా చెప్పాడు. చెప్పిన తర్వాత మా ఫ్రెండ్ని చివరిగా నేను ఒక ప్రశ్న అడిగా, అరే నీకు ఇదంతా ఎలా తెలుసురా అని అడిగా. మా ఫ్రెండ్ అప్పుడు, అరే రెగ్యులర్గా నేను కొన్ని ఆర్టికల్స్ ఫాలో అవుతుంటారా, అలాగే అది కాక కొంతమంది పురాణాలు చదివిన వాళ్ళు కూడా నాకు చెప్తారు, అందుకే నాకు కాస్త తెలుసురా అని చెప్పి చెప్పాడు. మా ఫ్రెండు నాకు ఎలాగైతే చెప్పాడో అలాగే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో మొదలు పెడదాం. మొదటగా Dwaraka నిర్మాణం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు తన ప్రజల కోసం ఒక అందమైన సురక్షితమైన నగరాన్ని నిర్మించాలని అనుకుంటాడు. అప్పట్లో గొప్ప ఆర్కిటెక్ట్ అయిన vishwakarma అనే దేవుణ్ణి శ్రీకృష్ణ భగవానుడు సహాయం కోరుతాడు. అలాగే సురక్షితమైన స్థలం కొరకు సముద్ర దేవుణ్ణి పన్నెండు యోజనాల స్థలం శ్రీకృష్ణ భగవానుడు అడుగుతాడు. సముద్ర దేవుడు పన్నెండు యోజనాల స్థలం ఇచ్చిన తర్వాత vishwakarma అనే దేవుడు Dwaraka నగరాన్ని అందంగా నిర్మించడం పూర్తి చేస్తాడు. ఇది మన పురాణాలలో, వేదాలలో, అలాగే ఆర్టికల్స్లో రాసిన చరిత్ర. ఇక మనం రెండో టాపిక్కి వెళ్దాం. ఈ మధ్యనే బాగా ట్రెండ్ అవుతున్న విరించి అనే షార్ట్ ఫిలింలో ఉన్న కథ. శ్రీకృష్ణ భగవానుడు Dwaraka నగరాన్ని నిర్మించే ముందు vishwakarmaతో ఇలా అంటాడు, ఇంతకు ముందు కానీ ఇకపైన కానీ ఇలాంటి నగరాన్ని ఎవ్వరూ కూడా నిర్మించకూడదని, ఆ రహస్యాలన్నీ ఒక గ్రంథంలో రాయాలని vishwakarmaతో చెప్తాడు. vishwakarma అలాగే అయితే బ్రహ్మదేవుడి దగ్గర మూడు కళాలు ఉంటాయి. ఒకటి మంచి, రెండవది చెడు, మూడవది ప్రేమ. దానిలో ఏదో ఒక కలం నాకు తెచ్చి ఇస్తే నేను నువ్వు చెప్పిన విధంగా నేను రాస్తానని శ్రీకృష్ణ భగవానుడితో చెప్తాడు. అయితే బ్రహ్మదేవుడు ఎప్పుడూ కూడా మంచి లేదా చెడు అనే కళలనే వాడతారు. ఒకరోజు తన కూతురికే రాత రాయాల్సి వచ్చినప్పుడు ప్రేమ అనే కళాన్ని వాడతాడు. ఆ కలంతో ఎన్నిసార్లు రాసినా పెళ్ళైన తర్వాత కూతురు విధువుగా వస్తుంది. ఇలా ఎన్నిసార్లు రాసినా అలాగే వస్తుంది. దాంతో బ్రహ్మదేవుడు కోపంలో కళాన్ని విసిరి పడేస్తాడు. అది శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి చేరుతుంది. ఆ కళాన్ని తీసుకెళ్ళి విశ్వకర్మకి ఇస్తాడు. vishwakarma ఆ కలంతో ఒక గ్రంథాన్ని రాస్తాడు. ఆ గ్రంథంలో Dwaraka Nirmana Rahasyam, అలాగే ఆ గ్రంథం స్వార్థపరులకు చేతికి దక్కకుండా, అలా దక్కించుకోవాలని ఎవరైనా చూస్తే ఆ కలం వారి తలరాతలే మార్చే విధంగా ఆ గ్రంథంలో రాస్తారు. ఇది విరించి అనే షార్ట్ ఫిల్మ్లో ఉన్న కథ. ఇక ఫైనల్గా మూడో టాపిక్ గురించి తెలుసుకుందాం. vishwakarma బ్రహ్మ యొక్క కుమారుడు. అలాగే అప్పటి యుగంలో vishwakarma అప్పటి దేవతలకు ఒక గొప్ప ఆర్కిటెక్ట్. అలాగే vishwakarma అనే దేవుడు నాలుగు యుగాలలో ఎన్నో రాజభవనాలను, ఎన్నో నగరాలను, అలాగే దేవుళ్ళ వాహనాలను, వారి ఆయుధాలను కూడా ఈయనే నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. సత్యయుగంలో స్వర్గాన్ని, త్రేతాయుగంలో రావణుడు బంగారు లంకని, ద్వాపర యుగంలో Dwaraka నగరాన్ని, కలియుగంలో హస్తినాపూర్ని, అలాగే అలాగే ఇంద్ర ప్రస్తావనాన్ని, ఇలా చాలా రకాల నగరాల్ని, ఆయుధాల్ని ఈయన సృష్టించాడు. అందుకే ఈయనకు vishwakarma అని పేరు వచ్చింది. సెప్టెంబర్ పదిహేడున vishwakarma దినోత్సవంగా భారతీయులు ఇప్పటికీ కూడా జరుపుకుంటారు. Okay, bye friends. Content worth అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి.